సో మన దగ్గర ఈ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అనేది చాలా పెద్ద ఎత్తున చాలా వేగవంతంగా ఇప్పుడు జరుగుతూ ఉంది. ఐదు వందలు పైచులకు మనము ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్లు మొత్తం అంతా కూడా కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి కొనుగోలు కేంద్రాలు అన్నిట్లో కూడా పెద్ద ఎత్తున సన్న వడ్లు కానివ్వండి, దొడ్డు వడ్లు కానివ్వండి, పెద్ద ఎత్తున ఇవన్నీ కూడా మనము ప్రొక్యూర్మెంట్ చేస్తూ ఉన్నాం. మరి దానికి సంబంధించిన అన్ని ప్యాడీ ప్రొక్యూర్మెంట్ సెంటర్ల ఈ ఐదు వందల పైచిలకు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అన్ని సెంటర్లు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. టార్పలిన్ షీట్స్ కానివ్వండి, సో వేరే షేడ్ నెట్ కానివ్వండి, వాటర్ ఫెసిలిటీ కానివ్వండి, అవన్నీ కూడా అన్ని సెంటర్స్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇమీడియట్గా ఎప్పుడెప్పుడైతే మనకు మాయిశ్చర్ వస్తుందో దానికి తగ్గట్టుగానే అవన్నిటిని కూడా మనం కాంటా వేసి మరి అవన్నీ కూడా ఏ సంబంధిత మిల్స్కి అన్నిటి కూడా ట్యాగింగ్ ఇవ్వడానికి కూడా ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ వెహికల్స్ అవన్నీ కూడా అందుబాటులో పెట్టడం జరిగింది. మరింత వేగవంతం చేయడానికి మరి ఇప్పటి వరకు జిల్లాలో సుమారుగా అరవై ఏడు రైస్ మిల్లులకు కూడా మనం ట్యాగింగ్ చేయడం జరిగింది. ఇంకొక ఇరవై రైస్ మిల్లులతో కూడా మాట్లాడి సో వాళ్ళందరూ కూడా బ్యాంక్ గ్యారెంటీ ఇచ్చేది ఉంటే వాళ్ళని కూడా ఒప్పించి ఈ నెక్స్ట్ టూ డేస్లో ఇంకొక ఇరవై రైస్ మిల్లకు కూడా ట్యాగింగ్ చేయడం జరుగుతుంది. మరి దాంతో ఇంకా కూడా వేగవంతం ఇప్పటివరకు ఏ విధంగా అయితే అవుతుందో దాన్ని మించి వేగవంతంగా కూడా మనకి ప్రొక్యూర్మెంట్ జరుగుతుంది. ఆల్రెడీ నిన్నటి వరకు ఉన్న రిపోర్ట్లో ఒక ఎనభై ఐదు వేల మెట్రిక్ టన్నుల వరకు కూడా మనకు ప్రొక్యూర్మెంట్ జరిగింది. సో ఈ రోజుకి మనకి సుమారుగా తొంభై ఐదు వేల నుంచి లక్ష మెట్రిక్ టన్నుల వరకు కూడా మనకి ప్రొక్యూర్మెంట్ జరిగే ఛాన్సెస్ ఉంది. లాస్ట్ టైం మనం ఈ సీజన్కి రెండు లక్షల తొంభై ఒక వేల మెట్రిక్ టన్నుల వరకు మనం ప్రొక్యూర్ చేసినాం. ఈసారి మూడు లక్షలకు మించి అంటే లాస్ట్ టైం కంటే కూడా ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేస్తామనేసి కూడా మనం అంచనా వేసుకున్నాం. దానికి తగ్గట్టుగానే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. మరి రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మరి ఎవరెవరైతే మాయిశ్చర్ వచ్చిందో మరి వేగవంతంగా వెహికల్స్ అవన్నీ కూడా అరేంజ్ చేసి అవన్నీ కూడా మనం ప్రొక్యూర్మెంట్ చేస్తాము. రైతులకు మన సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే రైస్ మిల్లర్స్ కానివ్వండి, ప్రభుత్వం కూడా అందరూ కూడా సూచించేది ఏంటంటే మనం ఎఫ్ఏక్యూ ప్యాడీ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. సో అంటే మనం ఆ ప్యాడీని కూడా క్లీన్ చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. మరి ఎక్కడెక్కడైతే పాసిబుల్ అవుతుందో సో వాళ్ళందరూ కూడా రైతులు క్లీన్ చేసి ఆ ఎఫ్ఏక్యూ నామ్స్ ప్రకారం కూడా ఆ ప్యాడీని క్లీన్ చేసి ఇవ్వాల్సిందిగా కూడా రైతులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. సో ఈ నవంబర్ నెల మనకి పీక్ సీజన్ ఉంటుంది ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కొనుగోలు కేంద్రాలది. సో డిసెంబర్ కల్లా మొత్తం అంతా కూడా కంప్లీట్ చేసి మరి రైతులకు వాళ్ళ వాళ్ళ ఖాతాలలో అకౌంట్ల డబ్బులు పడాలనేసి కూడా మనం అంతా నిర్దేశించుకొని ముందుకు వెళ్తూ ఉన్నాం. ఆల్రెడీ చాలామంది ఇప్పుడు ఈ సెంటర్లో మనం చూసినట్టయితే సుమారుగా ఎనభై మంది రైతుల దగ్గర నుంచి మనం ఆడి కొనుగోలు చేసినాం. అందులో డెబ్బై మంది రైతులకు ఆల్రెడీ పేమెంట్ పడ్డదని కూడా ఇక్కడ రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. సో జిల్లా వ్యాప్తంగా కూడా మనము అరవై డెబ్బై శాతం మందికి ఆల్రెడీ పేమెంట్ అయిపోయింది. ఇంకా కూడా స్పీడప్ చేసి సో వన్ టూ డేస్లోనే మనకి పేమెంట్ అయ్యే విధంగా కూడా మనము కృషి చేయడం జరుగుతుంది. ప్రభుత్వం ఈసారి ఒక మంచి డిసిజన్ తీసుకొని బోనస్ అమౌంట్ ఏదైతే ఉందో ఈ సీజన్ది ఇప్పుడే మనకి రెగ్యులర్ అమౌంట్తో పడే విధంగా కూడా చర్యలు తీసుకోవడం వల్ల చాలామంది రైతులకు కూడా ఇబ్బంది లేకుండా బోనస్ అమౌంట్ ఈ సీజన్ది ఇప్పుడే పడడానికి కూడా ప్రభుత్వం చర్యలు తీసుకున్నది. సో ఆ అమౌంట్ కూడా బోనస్ అమౌంట్ ఈ సీజన్ది ఇప్పుడే పడుతూ ఉంది. ప్రీవియస్ది ఏమైనా పెండింగ్ ఉంటే కూడా దాన్ని కూడా త్వరలోనే రిలీజ్ చేస్తామని కూడా ప్రభుత్వం తెలపడం జరిగింది. సో రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకొని మంచి ఎఫ్ఏక్యూ ప్యాడీ పీపీ సెంటర్లు వేయాలని కూడా విజ్ఞప్తి చేస్తాను. Thank you అండి.